నెల్లూరు నగరంలోని ఏసీ కూరగాయల మార్కెట్ను సందర్శించిన మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ, వేంరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రూప్కుమార్ యాదవ్, కిషోర్ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ప్రజలలో మమేకమై ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించి స్థానిక కూరగాయల మార్కెట్ వ్యాపారస్తులు అడుగడుగునా ఘన స్వాగతం పలికారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
రెడ్డి గారు, ఎంపీ గారు ప్రచారం. అయితే ఇక్కడ అందరూ ప్రతి షాప్లో వాళ్ళు చెప్పేది ఒకే ఒక మెయిన్ సమస్య, అది వాటర్ ప్రాబ్లం. వాటర్ సరిగా లేదు సార్, వాటర్ ప్రభుత్వం రాగానే వచ్చిన వెంటనే వాటర్ కనెక్షన్ ఇప్పిస్తామని అందరికీ ఇక్కడ ఉన్న అందరి యొక్క సమస్య. అదేవిధంగా ఫర్దర్గా ఏం చేయాలి, రిక్వైర్మెంట్ ఏంటని వాళ్ళు కూర్చొని ప్రతి కాంట్రాక్టర్ అందరూ ఎవరెవరు ఉన్నారో అందరితో కూర్చొని వాళ్ళ సమస్యలు ఏం అవన్నీ కూడా తీరుస్తామని అందరికీ హామీ ఇస్తున్నాను. నాకు అందరూ నేను ఒకటే రిక్వెస్ట్ చేశాను, ఈరోజు రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతుంది, డెవలప్మెంట్ అనేది లేదు. వ్యాపారస్తులు సక్రమంగా వ్యాపారం చేసుకోవాలి, వ్యాపారస్తులు సక్రమంగా వ్యాపారం చేసుకోవాలంటే డెవలప్మెంట్ ఉండాలి. డెవలప్మెంట్ ఉంటేనే వ్యాపారస్తులు సక్రమంగా పనిచేస్తారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, అంటే రోడ్లు, డ్రైన్స్, వాటర్, డ్రింకింగ్, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ పోతే సిటీ డెవలప్ అవుతూ పోతుంది. సిటీ డెవలప్ అయితే పెరిగిపోయింది, పాపులేషన్ పెరిగింది, పాపులేషన్ పెరిగే కొద్దీ వ్యాపారాలు డెవలప్ అవుతాయి. ఎక్కువ వ్యాపార సంస్థలు వస్తాయి, ఎక్కువ మంది వస్తారు, కొనుక్కోవడం మాకు ఎంతో అభిమానం కావచ్చు అని. కానీ అటువంటి పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో లేదు. ఉన్నవాళ్ళు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ. కారణం ఏంటంటే ప్రశాంత వాతావరణం. రెండోది, ఎప్పుడు ఏ షాప్ వస్తారా, ఏ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారా, ఎవరు బిల్డింగ్ పగలగొడతారా. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ వస్తుంది. అత్యధిక మెజారిటీతో అలాగే ఖచ్చితంగా నెల్లూరు సిటీని ఒక స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తారు. కేంద్రం నుంచి పల్స్ వేమిరెడ్డి ప్రభాకర్ గారు తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి నెల్లూరు శ్రీధర్ గారు తీసుకొస్తారు. ఖచ్చితంగా నెల్లూరు నగరం ఏదైతే యాభై నాలుగు డివిజన్ ఉందో, ఈ యాభై నాలుగు డివిజన్ మంచి స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తారు. మీ అమూల్యమైన ఓటుని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ గారికి, ఎమ్మెల్యేగా శ్రీధర్ గారికి, ఎమ్మెల్యేగా నాకు
రావడం, ఇక్కడ హోల్సేల్, రీటైల్ షాప్స్ అన్ని కలిపి పెట్టున్నారు. హోల్సేలర్స్ కి బయట ఎక్కడైనా వస్తుంటే నా ఉద్దేశం అది మంచి అవుద్ది. మార్కెట్ కి రీటైల్ వరకు ఇక్కడ నడిపించి హోల్సేలర్స్ ని బయట మనం గవర్నమెంట్ వస్తే ఏదన్నా మనం ఆ- ఆ ఏరియా ఇచ్చి వీళ్ళకి హోల్సేలర్స్ అంతా బయట కానీ పెట్టగలిగితే వీళ్ళు చాలా ఫ్రీగా ఉంటుంది మార్కెట్ కూడా. అది మార్కెట్ కమిటీ అని ఉంటుంది. ఆ కమిటీతో కూర్చొని రేపు మనం గవర్నమెంట్ ఫామ్ చేసేది మనమే. ఫామ్ చేసిన తర్వాత ఆ కమిటీతో కూర్చొని ఇటువంటి ఏదన్నా ఇక్కడ నేను చెప్పే ఒక్కటే కాదు, వేరే సమస్యలు ఉన్నా అన్నీ కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ రాగానే తీర్చిదిద్ది తప్పకుండా మంచి చేయాలని, సో that ఇక్కడ ఉండే వాళ్ళు కూడా హోల్సేలర్స్, రీటైలర్స్ వాళ్ళ ఒపీనియన్ తీసుకునే చేస్తారు ఏదైనా. ఇప్పుడు ఒకటే కోరుకునేది అభివృద్ధి అనేది జీరో. మీ అందరినీ కోరుకునేది ఒకటే, మార్కెట్ కానీ మార్కెట్ వాళ్ళు కానీ అందరూ మీరు వ్యాపారస్తులు, వ్యాపారం సరిగా జరగాల అంటే అభివృద్ధి ఉండాలి. దానికి మిమ్మల్ని కోరుకునేది మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మీ అందరిది ఉంది. కోరుకునేది ఒకటే, నారాయణ గారిని సైకిల్ గుర్తేసి సిటీ ఎమ్మెల్యేగా గెలిపించాలా, అట్నే శ్రీధర్ గారిని రూరల్ ఎమ్మెల్యేగా గెలిపించాలా, అట్నే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇందులో మీకు తెలుసు, మనం కూటమిలో ఉన్నాము. ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అవుట్ సెంటర్లో ఫండ్స్ కూడా ఈసారి ఇబ్బంది ఉండదు. ఆర్థిక పరిస్థితులు కూడా మనకి మెరుగవుతాయి. సో ఏ ఎలాంటి డెవలప్మెంట్ కానీ అభివృద్ధి కానీ ఇబ్బంది లేకుండా ముందుకు పోవాలి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.